ఇండియా నుంచి వేరే ప్రదేశానికి వెళ్ళడానికి దారి అయితే లేదనమాట. లాస్ట్ చివరి డెడ్ పాయింట్ అయితే వచ్చేసి క్లారిటీగా వ్యూ చూపించడానికి ఇక్కడైతే వాళ్ళు టెలిస్కోప్
దూరంగా ఎస్కాల ஒரு ஒயிட் கலர் స్తంభం కనిపిస్తుందా?
అవునవును, ఒక పిల్లర్ కనబడింది
అది శ్రీలంకவோட స్టార్టింగ్ పాయింట్. ఇది 18 కిలోమీటర్స్ శ్రీలంకவோட ఎంట్రన్స్.
అనమాట. వానరుల సహాయంతో వంతెన ద్వారా అయితే శ్రీలంకకి అయితే వెళ్ళారు. ధనుష్కోటి history ఏమంటే ఇంతకుముందు 1964లో అయితే ఇక్కడ బాగా చర్చు, అలాగే ఒక రైల్వే స్టేషన్, ఒక మెడికల్ కాలేజ్ కూడా ఉండేది. 1964 తర్వాత పెద్ద సైక్లోన్ వచ్చేసి మొత్తం అన్ని డిస్ట్రాయ్ అయిపోయి కొట్టుకొని వెళ్ళిపోయినాయి. ఇప్పుడు ప్రెజెంట్ ఎలాగుందో ఒకసారి చూసేయండి. పురాతన కాలంలో గజస్తంభం ఎలాగుందో చూడండి. చాలా పురాతనమైనది, ప్రాచీనమైన గుడి అనమాట ఇది. ప్రెజెంట్ ఇప్పుడు కూడా ఓపెన్లోనే ఉంది. ధనుష్కోటిలో ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది, ఒకసారి అయితే చూసేద్దాం. రామసేతుకు వాడిన రాయి ఇక్కడే ఉంది చూడండి. హనుమంతుడు, జై శ్రీరామ్. అంటే నీటిలో వేస్తే ఫ్లోటింగ్ అవుతుంది అనమాట. ఈ గుడిలోనే అనమాట రావణాసురుని తమ్ముడిని విభీషణుని పట్టాభిషేకం అయితే జరిగింది. కాలంలో చూడండి ఐరన్ అనేది ఎలా ఉండిందో, ఇప్పుడు అంతా వెళ్ళిపోయింది. రైల్వే ట్రాక్ ఇది. రామేశ్వరం అనగా ముందుగా ముఖ్యంగా మనకు గుర్తొచ్చేది పురాతనమైన పవిత్రమైన పుణ్యక్షేత్రమైన జ్యోతిలింగం. రాముడు, లక్ష్మణుడు, సుగ్రీవుడు, హనుమంతుడు, వాలి, జాంబవంతులు వానరుల సహాయంతో సముద్రం మీద కట్టిన రామసేతు, నీటిలో మునిగిపోయిన ధనుష్కోటి, పురాతనమైన పంబన్ Bridge మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీరామ్, అందరికీ నమస్తే. మన ఇండియాలో తమిళనాడు స్టేట్లో మన ఇండియాకే డెడ్ ఎండ్. ఈ దారి నుంచి మళ్ళీ మన ఇండియా నుంచి వేరే ఊరికి పోవాలంటే దారి అనేది లేదనమాట. ఇప్పుడైతే అక్కడికైతే వచ్చేసాం. దాని పేరు ram setu అంటారు, అంతేకాదు ఇంకా ధనుష్కోటి కూడా అని పిలుస్తారు అనమాట. ఇక్కడి నుంచి మనకి శ్రీలంకకి శ్రీరాముడు అనేది అప్పుడు కాలంలో ప్రాచీన కాలంలో అయితే మనకి వంతెన ద్వారా అయితే వెళ్ళినారనమాట. వానరుల సహాయంతో వంతెన ద్వారా అయితే శ్రీలంకకి అయితే వెళ్ళారు. ఇప్పుడు ఆ వంతెన కూడా లేదనమాట ఇక్కడ ప్రజెంట్. కానీ మనకి ఏరోప్లేన్లో కానీ లేదు శాటిలైట్ ద్వారా కానీ ఆ వ్యూ అనేది కొద్దిగా అయితే కనబడిస్తుంది అనమాట. ఇప్పుడు లేట్ చేయకుండా ఆ వ్యూ అనేది మీకు బ్యాక్ కెమెరా ద్వారా చూపించేస్తాను.
ఇక్కడ మంచిగా ఇంకా క్లారిటీగా వ్యూ చూపించడానికి ఇక్కడైతే వాళ్ళు టెలిస్కోప్ అయితే పెట్టుకొని ఉన్నారనమాట. ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. దాంట్లో నుంచి చూస్తే మనకి ఇంకా క్లారిటీగా విజువల్స్, I mean అంటే మనకి శ్రీలంక స్టార్టింగ్ పాయింట్ కూడా ఒక పిల్లర్ అనేది కనబడిస్తుంది. ఇక్కడ మన ఇండియాలో కూడా సేమ్ ఒక స్టార్టింగ్ ఇక్కడ డెడ్ ఎండ్ లో ఒక పిల్లర్ పాయింట్ ఉంది. అట్లా స్టార్టింగ్ మనకి శ్రీలంకది ఒక పిల్లర్ పాయింట్ అయితే దీంట్లో కూడా చూడొచ్చు.
రైట్ సైడ్ లో Indian Ocean, left side లో బే ఆఫ్ బెంగాల్, రెండు నీళ్ళు సంగమం.
రైట్ సైడ్ లో
Right side Indian Ocean, left side లో బే ఆఫ్ బెంగాల్, రెండు నీళ్ళు సంగమం.
బెంగాల్. ఓకే, అవునవును,
కన్యాకుమారి 3 నీళ్ళు సంగమం, ధనుష్కోడి 2.
ఓకే,
దాని తర్వాత ఇసుక ఫస్ట్ ల్యాండ్ కనిపిసా, ఫస్ట్ ల్యాండ్ దా రామసేతు స్టార్టింగ్ పాయింట్.
ల్యాండ్ కనిపిస్తుంది.
రామ వారధి, వారధి బ్రిడ్జ్ కనపడాదు 20 మీటర్కి లోపల.
అవునవును
మళ్ళీ వాటర్ సెకండ్ ఇసుక కనపడం.
అవునవునవును
దూరంగా ఇసుకలో ఒక వైట్ కలర్ స్తంభం కనపడదా, అది శ్రీలంకాவோட స్టార్టింగ్ పాయింట్.
అవునవును, ఒక పిల్లర్ కనబడుతుంది. శ్రీలంకది starting point
18 kilometre శ్రీలంకాவோட entrance.
entrance. Total 24 hours, 24 hours కాదా, 18 kilometers.
24 kilometre, 18 kilometre starting point, total 24 kilometre.
ఈ బ్రిడ్జ్ కనపడదా కింద? 20 మీటర్
Bridge కనబడ 20 మీటర్ డౌన్.
రాయి
రాయి வந்து பஞ்சமுகி ஹனுமான் கோவில் இருக்கு ராமேஸ்வரத்துல.
లోతు సేమ్ ఉందా దాంతో కంపేర్ చేస్తే తక్కువ ఉందా?
ఇది సేమ్ నెక్స్ట్ మంత్ అలాగే కలర్ தெரியும்.
ప్రజెంట్ మనం ఒక ఊరు నుంచి మరో ఊరికి వెళ్ళాలంటే cycle, bike, car, bus, train లేదా ఏరోప్లేన్ ద్వారా అయితే వెళ్తున్నాం. కానీ అప్పట్లో రామలక్ష్మణులు వానరుల సహాయంతో ఒక సముద్రాన్నే దాటారు. ఊహించుకోవడానికే సాధ్యం కాదు. శ్రీరాముల వారి పాదాలకు తాకిన ఈ రాయే సాక్ష్యం.
ధనుష్కోడి history ఏమంటే, ఇంతకుముందు 1964లో అయితే ఇక్కడ బాగా రైల్వే ట్రాక్ అనేది ఉండిండేది, ఒక ఊరు కూడా ఉండిండేది. ఆఫ్టర్ 1964 తర్వాత సైక్లోన్ ఫ్లడ్స్ వచ్చేసి మొత్తం ఊరు ఊరు కొట్టుకొని వెళ్ళిపోయింది అనమాట. ఓల్డ్ ధనుష్కోటి సిటీ అనమాట. ఇక్కడ మెడికల్ కాలేజ్, రైల్వే స్టేషన్ వరకు అలాగే చాలా అంటే ఊర్లు కూడా ఉండిండేది ఇంతకు ముందు. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఎలాగుందో ఒకసారి చూసేయండి. నా బ్యాక్ సైడ్ కనబడిస్తుంది కదా, ఇది ఒక చర్చ్ అనమాట. 1964లో ఈ చర్చ్ అనేది నార్మల్గా మన ఏరియాలో ఇప్పుడు ప్రజెంట్ ఎట్లుందో అట్లా ఉండిండేది అనమాట. ఇక్కడ ఒక చర్చ్, అలాగే ఒక రైల్వే స్టేషన్, ఒక మెడికల్ కాలేజ్ కూడా ఉండిండేది. 1964 తర్వాత పెద్ద సైక్లోన్ వచ్చేసి మొత్తం అన్ని డిస్ట్రాయ్ అయిపోయి కొట్టుకొని వెళ్ళిపోయినాయి. ప్రజెంట్ ఇప్పుడు మనకి ఇవి మాత్రమే ఉన్నాయి.
ఇది కూడా ఒక పురాతనమైన ఇల్లు అనమాట. ఇక్కడ ఒక పెద్ద ఊరైతే ఉండిండేది. ఎప్పుడైతే 1964లో ఒక సైక్లోన్ వచ్చేసి ఫ్లడ్స్ ద్వారా మొత్తం అంతా కొట్టుకొని వెళ్ళిపోయినాయి. పురాతన కాలంలో గజస్తంభం ఎలా ఉండిందో చూడండి. 1964లో టెంపుల్ అనేది ఎలా ఉందో ఒకసారి చూడండి. టెంపుల్ అయితే ప్రజెంట్ ఇప్పుడు కూడా ఓపెన్లోనే ఉంది. ఫ్లడ్స్ రావడం వల్ల మనకి మొత్తం అంతా మూతపడిపోయింది. ఇప్పుడైతే ఓపెన్ చేసినారు కూడా, క్లీన్ కూడా చేశారు. కానీ ఈ స్వామివారు ఇక్కడ లోపల ఏ దేవుడు ఉన్నారో తెలీదు, ఎవరు లేరు. అడుగుదామన్నా ఒకసారి స్వామివారిని దర్శించుకోండి. మనకి చాలా డౌన్లో ఉండడం వలన మనకి చూడండి ఇసుకంతా ఇలా వచ్చేసిందో. దీని పక్కలోనే సముద్రం అనేది ఉంది. ధనుష్కోటిలో ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది, ఒకసారి అయితే చూసేద్దాం. రామసేతుకు వాడిన రాయి ఇక్కడే ఉంది చూడండి. హనుమంతుడు, జై శ్రీరామ్. ఒక టెంపుల్ అయితే ఉంది ఇక్కడ. ఓం నమః శివాయ ఉన్నారు అనిపిస్తుంది. ఏం టెంపుల్ మనకి తెలీదు. చెప్తే నమ్మరు, ఇది ఒక రైల్వే స్టేషను. మనకి అప్పటి కాలంలో చూడండి ఐరన్ అనేది ఎలా ఉండిందో, ఇప్పుడు అంతా వెళ్ళిపోయింది. రైల్వే ట్రాక్ది గమనించవచ్చు మీరు. ఈ గుడిలోనే అనమాట రావణాసురుని తమ్ముడిని విభీషణుని యొక్క పట్టాభిషేకం అయితే జరిగింది.
మన భారతదేశంలోనే మొట్టమొదటి సముద్రంలో కట్టిన బ్రిడ్జ్. దీని పేరే పంబన్ బ్రిడ్జ్. దీని యొక్క ప్రత్యేకత లిఫ్టింగ్ మెకానిజంతో కూడి ఉంటుంది. అప్పటి కాలంలో ఒక ఊరి నుంచి వేరే కంట్రీకి వెళ్ళాలంటే బోట్స్ అంటే పెద్ద లాంచర్స్ ద్వారా వెళ్ళేవాళ్ళు. దానికి సీ మార్గం, సముద్రంలో మాత్రమే దారి ఉండేది. మీకు డౌట్ రావచ్చు, అప్పటి కాలంలో మోటార్స్, క్రైన్స్, లిఫ్ట్స్ లేవు కదా, కానీ బ్రిడ్జ్ ఎలా లిఫ్ట్ అవుతుంది అని. వీళ్ళు డైరెక్ట్గా అక్కడికే వెళ్ళి మాన్యువల్గా ఆపరేట్ చేస్తారు. చైన్స్ అండ్ రొటేటింగ్ వీల్స్ సహాయంతో clockwise direction and anti clockwise direction lifting and downing process మెకానిజంతో అయితే చేస్తూ ఉంటారు. ఆఫీసర్స్ అక్కడికే వెళ్ళి డైరెక్ట్గా చెకింగ్ చేస్తారు, ఎందుకంటే ఆ బ్రిడ్జ్ పైన మళ్ళీ ట్రైన్ అనేది వెళ్తుంది కాబట్టి.